Welcome to Nalla news channel. జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని జనగామ డిజిటల్ మీడియా అసోసియేషన్ సభ్యులు ప్రభుత్వానికి విన్నవించుకున్నారు. రెండు రోజుల క్రితం ఆర్టీసీ సిబ్బంది జర్నలిస్టులతో దురుసుగా ప్రవర్తించిన విధానాన్ని తీవ్రంగా ఖండించారు. వారిని అవమానించడాన్ని వారిపై తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మృతి చెందిన జర్నలిస్టు యోగి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు.
నిన్నటి దినంలో వరంగల్లో
చనిపోయిన జర్నలిస్టు యోగి ఆత్మ శాంతించాలని శ్రద్ధాంజలి ఘటిస్తూ మౌనం పాటించారు.
తెలుగు వెలుగు జర్నలిస్టు యోగి గారు వారి కుమార్తె మరణించడం చాలా విషాదకరం.
జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వం నిర్లక్ష్యం చేయకుండా పరిష్కరించి ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు ప్రతి వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ అందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
వారికి ఏమైనా ఉన్నాయా, ఏం జరిగారని ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకోవాలని, ఆ కుటుంబానికి ధైర్యం కల్పించాలని జనగామ డిజిటల్ మీడియా తరఫున ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఈ సమావేశంలో సీనియర్ రిపోర్టర్లు బత్తిరి అశోక్, చీల కిరణ్ కుమార్, గుడికందుల కృష్ణ, వీరస్వామి, ఎం లక్ష్మారెడ్డి, ఓంకార్, రవి, అప్రోజ్, క్రాంతి కుమార్, ఉపేందర్, ప్రవీణ్, బాలు, నవీన్ చారి తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి దినంలో వరంగల్లో ఆర్టీసీ బస్సులో జరిగిన సంఘటన సమాజాన్ని, జర్నలిస్ట్ లోకాన్ని అవమానించేలా ఉన్నది. కాబట్టి జర్నలిస్టులపై కానీ ప్రజలపై కానీ ఇలాంటి సంఘటనలు తరచుగా జరగడం సమాజానికి మంచిది కాదు. జర్నలిస్టులు వాళ్ళ యొక్క ప్రయాణంలో వస్తున్నప్పుడు ఆ బస్సులో ఉన్న డ్రైవర్లు, కండక్టర్లు వారి పట్ల దురుసుగా ప్రవర్తించి బస్సు నుండి దిగి వెళ్ళిపోమనడం అనేది సరైనది కాదు. అందరితో పాటు వారు కూడా ఆ బస్సులో ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ దీన్ని అర్థం చేసుకోవాలి. ప్రయాణంలో జరిగే ఇంకా వారికి ఏమైనా వేరే ఏదైనా అవసరం ఉంటే, ఇంకేమైనా వాళ్ళు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే వారితో మాట్లాడి విచారణ చేసుకొని ఉండాల్సిందే. కానీ దిగిపోమనడం అనేది అది చాలా ఖండించదగ్గది. కాబట్టి మేము జనగామ డిజిటల్ మీడియా తరఫున దాన్ని ఖండిస్తున్నాం. మరొకసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఆర్టీసీ వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఈ సందర్భంగా మేము సూచిస్తున్నాం. జనగామ డిజిటల్ మీడియా తరఫున ఈ సంఘటనను మేము ఖండిస్తున్నాం. We want We want We want
Justice. Justice. Justice.
నిన్నటి దినంలో వరంగల్లో ఆర్టీసీ బస్సులో జరిగిన సంఘటన సమాజాన్ని, జర్నలిస్ట్ లోకాన్ని అవమానించేలా ఉన్నది. కాబట్టి జర్నలిస్టులపై కానీ ప్రజలపై కానీ ఇలాంటి సంఘటనలు తరచుగా జరగడం సమాజానికి మంచిది కాదు. జర్నలిస్టులు వాళ్ళ యొక్క ప్రయాణంలో వస్తున్నప్పుడు ఆ బస్సులో ఉన్న డ్రైవర్లు, కండక్టర్లు వారి పట్ల దురుసుగా ప్రవర్తించి బస్సు నుండి దిగి వెళ్ళిపోమనడం అనేది సరైనది కాదు. అందరితో పాటు వారు కూడా ఆ బస్సులో ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ దీన్ని అర్థం చేసుకోవాలి. ప్రయాణంలో జరిగే ఇంకా వారికి ఏమైనా వేరే ఏదైనా అవసరం ఉంటే, ఇంకేమైనా వాళ్ళు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే వారితో మాట్లాడి విచారణ చేసుకొని ఉండాల్సిందే, కానీ దిగిపోమనడం అనేది అది చాలా ఖండించదగ్గది. కాబట్టి మేము జనగామ డిజిటల్ మీడియా తరఫున దాన్ని ఖండిస్తున్నాం. మరొకసారి ఇలాంటి సంఘటనలు జరగకుండా ఆర్టీసీ వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఈ సందర్భంగా మేము సూచిస్తున్నాం. జనగామ డిజిటల్ మీడియా తరఫున ఈ సంఘటనను మేము ఖండిస్తున్నాం. We want We want We want
Justice. Justice. Justice.